హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Seethakanth నాన్నని నేను బయటికి వెళ్ళి వెతుకుతాను, బయట ఎక్కడైనా ఉన్నాడేమో అని అంటూ ఉంటాడు సీతాకాంత్. అదే టైంలో రామలక్ష్మి కూడా ఇలా అంటది, నేను కూడా మీ కూడా వస్తానండి, రామ్ కనపడకపోయేసరికి నాకు కూడా కాళ్ళు చేతులు ఆడట్లేదు అనేసి అంటది రామలక్ష్మి. సరే అండి మైథిలి గారు రండి అని అని వీళ్ళిద్దరూ వెతకటానికి వెళ్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి రావటం దూరం నుంచి దాక్కుని ఉన్న దూరం నుంచి చూస్తూ ఉంటాడు రామ్. సరే ఇంకా కొద్దిసేపు దాక్కుంటే వీళ్ళిద్దరూ కలిసి నన్ను వెతుకుతారు, ఆ టైంలో అయినా వీళ్ళిద్దరూ కలుస్తారు అనే ఉద్దేశంతో ఇంకో చోటకు వెళ్ళి దాక్కుంటాడు రామ్. ఈలోపు రామ్ రారా, ఎక్కడున్నావురా, రారా రామ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి బాధతో. అప్పుడు వెంటనే అది గమనిస్తాడు సీతాకాంత్. మైథిలి గారు బాధపడకండి, వస్తాడులే రామ్, మీరు టెన్షన్ పడకండి అంటాడు సీతాకాంత్. సరే అయితే నేను వేరే చోటకి వేరే చోట దగ్గర వెతుకుతాను, మీరు ఇంకో చోట వెతకండి అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. సరే మీకు ముందు రామ్ కనపడితే నాకు కాల్ చేయండి, నాకు ఫోన్ చేయండి, అలాగే నాకు కానీ రామ్ కనిపిస్తే మీకు ఫోన్ చేస్తాను, ఓకేనా అని చెప్పి చెరో కారు తీసుకుని వెతకటం మొదలు పెడతారు. అప్పుడు కారు డ్రైవ్ చేసుకుంటూ ఇలా అనుకుంటుంటుంది రామలక్ష్మి, ఏంటి రామ్ నేను కారులో కూర్చోమని చెప్తే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావురా, అయినా నాది కూడా తప్పుంది, నువ్వు కారులో కూర్చున్నావో లేదో అని నేను చూడకు చూడాల్సింది, నేను చూడకుండా ఈ సీతాకాంతం రమ్య నిశ్చితార్థం ఆపాలనే టెన్షన్లో ఉన్నాను తప్ప నిన్ను పట్టించుకోలేదురా, నాదే తప్పు అని అనుకుంటూ ఉంటుంది రామ్. నువ్వు కనపడకపోతే మీ అమ్మమ్మ నా మీద వేసిన నింద, నేనే నిన్ను దాచాను అని అంటుంది, ఆ నింద నిజమవుతుందిరా రామ్ అని మనసులో అనుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు అక్కడ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే ఫోన్ వస్తుంది. వెంటనే కారు కారు ఆపేస్తుంది. హలో అని అంటే అవునా నిజమా, అయితే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి వెనక్కి కారు తిప్పేసి స్పీడ్గా వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. అదే టైంలో సీతాకాంత్ ఎక్కడికి వెళ్ళిపోయావురా నాన్న, ఎక్కడున్నావురా, నిన్ను వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేనురా రామ్, ఎక్కడున్నావురా అనేసి అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు గబగబా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. కారు బయట పెట్టి లోపలికి వెళ్తుంది. ఈలోపు అక్కడ రాము కాగితాలతోటి రాకెట్లు తయారు చేసి ఫణేందర్ మీద సుశీల మీద వేస్తూ ఉంటాడు. ఈలోపు లోపలికి వచ్చి రామ్ రామ్ అనుకుంటూ వస్తుంది టెన్షన్ తోటి రామలక్ష్మి. వెంటనే మిస్ అని చెప్పేసి పట్టేసుకుంటాడు రామలక్ష్మిని. అయితే ఎక్కడికి వెళ్ళావురా, ఏంటి చెప్పకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావు అని చెప్పేసి అడుగుతుంది అడుగుతుంది రామలక్ష్మి. వెంటనే నేను కారులో కూర్చోమన్నాను కదా, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగితే, కాదు మిస్, నా ఫ్రెండు కనిపించాడు మిస్, నా ఫ్రెండ్ని కలుద్దామని రోడ్డు క్రాస్ చేస్తున్నాను అని చెప్తా ఉంటాడు రామ్. అప్పుడు ఫణేంద్ర కలుగ చేసుకుని, అమ్మ నేను మీ నాన్నమ్మ గుడికి వెళ్ళి వస్తున్నాం, వెళ్ళి వస్తున్నప్పుడు కారులో వస్తున్నప్పుడు నా కారుకి అడ్డం వచ్చేసాడమ్మా ఫ ఈ రాము, వెంటనే మేము కారు ఎక్కించుకుని తీసుకొచ్చేసి మీ ఇంటికి తీసుకెళ్తాం పద అంటే, మా ఇంటికి వద్దు మీ ఇంటికే వస్తాను అని అన్నాడమ్మా రామ్, అందుకనే మన ఇంటికి తీసుకొచ్చేసానమ్మా, ఒక్క నిజంగా ఇక్కడ అక్కడ దొరికాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలా ప్రమాదం అయ్యేది, మేం కాబట్టి రాముని ఇంటికి తీసుకొచ్చాము అని చెప్తారు ఫణేంద్ర సుశీల. చాలా thanks తాతయ్య, ఏమైపోయాడని చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. వెంటనే ఫణేంద్ర అంటాడు, అవును సీతాకాంత్కి ఫోన్ చేయమో, తను కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు కదా నీలాగా అంటాడు ఫణేంద్ర. అవును తాతయ్య అని చెప్పి సీతాకాంత్కి ఫోన్ చేస్తుంది రామలక్ష్మి. ఏమండి ఇలాగ రామ్ దొరికాడు, మా ఇంటి దగ్గరే ఉన్నాడు అని చెప్తుంది. అలా అలాగేనండి ఇప్పుడే వస్తున్నాను అంటాడు సీతాకాంత్. ఈ లోపు సీతాకాంత్ వచ్చేసరికి సోఫాలో కూర్చుంటాడు రామ్ నవ్వుతూ. వెంటనే నాన్న అనుకుంటూ వస్తాడు. సీత అని చెప్పి హగ్ చేసుకుంటాడు. ఏంటి నాన్న నువ్వు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు నాకు చెప్పా చేయకుండా, నేను నువ్వు కనపడకపోయేసరికి నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని చెప్పి హగ్ చేసుకుంటాడు. ఎందుకు నాన్న నువ్వు ఇలా చేసావు, ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుండి బయటికి ఎందుకు వచ్చావు అని అడిగితే, నాకు నీకు రమ్యకి నిశ్చితార్థం చేయటం నాకు ఇష్టం లేదు నాన్న, ఇష్టం లేదు సీత, అందుకే నేను బయటకు వచ్చేసాను అన్నప్పటికీ షాక్ అయిపోతాడు సీతాకాంత్. సరే నాన్న, నీకు నచ్చని పని నీకు నచ్చని పని నేనేమీ చేయను సరేనా అని చెప్పి అక్కడ నుండి నేను వెళ్తానండి అని చెప్పి రాముని తీసుకుని వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే ఫణేంద్ర అంటాడు రామలక్ష్మితో, అమ్మ రామలక్ష్మి నువ్వు నీ భర్త నిశ్చితార్థం ఆపాలి అని అనుకున్నావు, ఆపేసావు, ఇక నీ పని అయిపోయిందమ్మా, మన పని అయిపోయింది, ఇక మనం లండన్ వెళ్ళిపోదాం, ఇక్కడ ఉన్నాము అనుకో మళ్ళీ ప్రతిసారి నువ్వు రామలక్ష్మివి అని బయటపడటానికి నీ భర్త సీతాకాంత్ ఏదో ఒకటి చేస్తాడు, అప్పుడు నువ్వు నువ్వు రామలక్ష్మి అని తెలిస్తే మీ అత్త ఊరుకుంటుందా, నిన్ను టార్గెట్ చేస్తుంది, నిన్ను ఏదో ఒకటి చేస్తుంది, నువ్వు సీతాకాంత్ సంతోషంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి అంటే మనం లండన్ వెళ్ళిపోవాలమ్మా అని చెప్పేసి అంటాడు ఫణేంద్ర. అలాగ బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడు సుశీల ఇంకేమీ ఆలోచించకమ్మా, వెళ్ళిపోదామమ్మా, ఎందుకు అంటే మనం అంతా కూడా సంతోషంగా లండన్లో ఉందాం, ఇక్కడ ఉండి నువ్వు బాధపడి మనశ్శాంతి లేకుండా ఉంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది సుశీల. అప్పుడు వెంటనే రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ప్రాణంగా ప్రేమించే నా భర్త అలాగే ప్రాణాలతో నన్ను కాపాడిన మీరు క్షేమంగా ఉండాలి తాతయ్య, అందుకనే సరే వెళ్ళిపోదాం లండన్, అన్ని ఏర్పాట్లు చేయండి తాతయ్య అని చెప్పి అంటది రామలక్ష్మి. సరేనమ్మా అంటాడు ఫణేంద్ర. కట్ చేస్తే రాముని తీసుకెళ్ళి సీతాకాంత్ ఇంటికి వెళ్తాడు. అప్పుడు అందరూ రామ్ వచ్చేసాడు అత్తయ్య గారు అంటది శ్రీవల్లి. అప్పుడు అందరూ వచ్చి ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు నువ్వు, ఎవరికి చెప్ప చేయకుండా ఎందుకు వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు, మీ మిస్సే దాచింది కదా అనేసి, అయినా ఇంట్లో శుభకార్యం పెట్టుకుని నువ్వెందుకు బయటికి వెళ్ళావని చెప్పి గిలగిలా కుదిపేసి రాముని కొట్టబోతుంది అనమాట. సీరియస్గా పెద్ద పెద్ద కేకలు వేసేసి రామ్ మీద. వెంటనే చెయ్యి పట్టుకుని కొట్టకుండా చెయ్యి పట్టుకుని ఆపేస్తాడు సీతాకాంత్. అప్పుడు వాళ్ళ అమ్మ మీద సీరియస్ అయిపోతాడు. ఎందుకమ్మా నాన్న మీద అలా చెయ్యి చేసుకుంటున్నావు, చాలా తప్పు, అసలు ఆ పిల్లవాడు అలా ఇంట్లో నుండి బయటికి ఎందుకు వెళ్ళిపోయాడో తెలుసుకోవటం మానేసి నువ్వు అలా ఉద్రేకంతో కొట్టుతావేంటమ్మా, అది తప్పు కాదు, నువ్వు పెద్దదానివి, నువ్వు ఆలోచించుకోవాలి కదా, వాడు పిల్లోడు చిన్నవాడు, వాడు తెలియక చేశాడు, కానీ నువ్వు పెద్దదానివి, ఏమైంది నీ సంస్కారం, పిల్లోడిని కొట్టడానికి చెయ్యెత్తుతున్నావు అని చెప్పి కోపడిపోతాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే వెంటనే కవర్ చేస్తూ ఉంటుంది రమ్య, లేదండి తన వాళ్ళ మనవడు అంటే రామ కనపడకపోయేసరికి చాలా టెన్షన్ పడ్డారు ఆంటీ, అందుకనే ఆ కోపంతో రామ్ మీద కోప్పడ్డారు తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదండి అని కవర్ చేస్తుంది రమ్య. అప్పుడు వెంటనే ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అప్పుడు మళ్ళీ ఏంట్రా చెప్పు, నిన్ను ఇంట్లో నుండి బయటకు ఎందుకు తీసుకెళ్ళింది? ఈ శుభకార్యం ఆ ఇంట్లో జరుగుతున్నప్పుడు ఎందుకు తీసుకెళ్ళింది? ఆ రామలక్ష్మి తీసుకెళ్ళింది కదా అని మళ్ళీ కుదిపేసి అడుగుతూ ఉంటుంది. ఈ లోపు శ్రీవల్లి అంటది, మీరు ఆగండి నేను అడుగుతానని చెప్పి, ఎందుకు వెళ్ళావు నాన్న, ఎవరికి చెప్ప చేయకుండా నాకు చెప్పే వెళ్తావు కదా, ఎందుకు చెప్పలేదు అంటే, కాదు శ్రీవల్లి, నాకు సీత పక్కన రమ్య ఉండటం నాకు నచ్చలేదు, వాళ్ళిద్దరి నిశ్చితార్థం జరగటం నాకు నచ్చలేదు, నేను అందుకే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయాను అని అన్నప్పటికీ ఇంకా షాక్ అయిపోతారు శ్రీలత అలాగే రమ్య రమ్య సందీప్ శ్రీవల్లి. అందుకే నేను వెళ్ళిపోయాను అని అంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు రమ్య నచ్చలేదా? నువ్వు వదిలేస్తే ఇలాగే ఉంటాడు, నువ్వు వాడిని నెత్తి వాడికి గారం పెట్టేస్తున్నావు, వాడేమో నెత్తి ఎక్కేస్తున్నాడు, చిన్నపిల్లోడు చిన్నపిల్లోడిలాగా మాట్లాడట్లేదు, పెద్దవాళ్ళలాగా మాట్లాడుతున్నాడు, ఏంట్రా నీకు ఈ రమ్య నచ్చలేదని మళ్ళీ సీరియస్ అయిపోయి దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది శ్రీలత. అప్పుడు వెంటనే అమ్మ ఆగు, నేను చూసుకుంటాను, నువ్వు నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి సీరియస్గా చెప్పేసి రా నాన్న అని చెప్పి లోపలికి తీసుకెళ్ళిపోతాడు రామ్ని. అప్పుడు పడుకుని ఉంటారనమాట ఇద్దరు, ఇంకా అలా షాక్లో ఉంటారనమాట శ్రీలత వాళ్ళంతా. ఈ లోపు మంచమే పడుకుంటారు, అలాగా జారబడి కూర్చుంటాడు రాము. ఈ లోపు పడుకుంటాడు. ఎందుకు నాన్న ఇలా చేసావు నువ్వు, నీకెందుకు నచ్చలేదు రమ్య అని అంటే, అవును నాకు నచ్చలేదు అంతే, నువ్వు షూ నువ్వు బట్టలు వేసుకుంటావు, సూట్ వేసుకుంటావు, అప్పుడు నువ్వు బెల్ట్ షూ అన్నీ మ్యాచింగ్లు వేసుకుంటావు కదా, అలాగే అలా మ్యాచింగ్లు వేసుకుంటావు కదా అనేసి అంటాడు. అంటే నాకు రమ్య మ్యాచ్ అవ్వదన మ్యాచ్ అవ్వదన నీ ఉద్దేశము అని అంటాడు సీతాకాంత్. అవును నాకు నీ ప నీకు రమ్య మ్యాచ్ అవుతుంది, మరి ఇంకెవరు మ్యాచ్ అవుతారు అంటే మా మిస్ మ్యాచ్ అవుతుంది మీ నీ పక్కన, మీరిద్దరు పక్క పక్కన ఉంటే చాలా బాగుంటారు సీత అని అంటాడు రామ్. అదేంటి నాన్న అలాగన్నావు, నా పక్కన రామలక్ష్మి ఉండాలి అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు, మీ మిస్ ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు అనేసి అంటాడు మళ్ళీ సీతాకాంత్. అప్పుడు వెంటనే రా అని చెప్పి సీతాకాంత్ని చేయి పట్టుకుని అప్పుడు రామలక్ష్మి సీక్రెట్ రూమ్ ఉంది కదా, రామలక్ష్మి ఫోటో సీక్రెట్ రూమ్లో ఉన్న రామలక్ష్మి ఫోటో దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి చెప్పు ఇప్పుడు ఈవిడెవరు అని చెప్తాడు. ఈవిడెవరు, ఈవిడే ఈవిడెవరు అంటే నా రామలక్ష్మి అంటే, మరి ఈ రామలక్ష్మి మా మైథిలి రూపంలో ఉంది అంటే తను నాకు పాఠాలు చెప్పే మిస్సా లేదంటే నీ భార్య రామలక్ష్మి అని రామ్ సీతాకాంతని అడుగుతాడు. అప్పుడు సీతాకాంత్ మనసులో ఇలాగ అనుకుంటూ ఉంటాడు, నాన్న నా బాధ నీకు అర్థమైంది, కానీ అర్థం కావాల్సిన వాళ్ళకే అర్థం కాలేదు నాన్న నా బాధ అని రామలక్ష్మి ఫోటో చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.